హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire VDI diesel car అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు తెలంగాణ కార్ అండి. తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. నాకు Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఖమ్మంలో కూడా అయితే ఉందండి. ఈ కారు సేల్కి అయితే ఈరోజు మన దగ్గరికి అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మారుతి సుజుకి లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. Maruti Suzuki Swift Dzire VDI diesel car, automatic car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ అండి. 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుంది. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి. 100కు 100% ఉన్నాయి. స్టెప్నీ కూడా అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైరు ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. డీజిల్ కారు అలాగే ఆటోమేటిక్ కార్ అన్నా కూడా మంచి మైలేజ్ అయితే వస్తుందండి. 1 లీటర్ డీజిల్కి హైవే మీద 22 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 80% ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ ఉన్నాయి. వెనకాల డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 6,20,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు ధర 6,20,000 రూపాయలు. బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire automatic car, VDI variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి.
మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. కార్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కు 100% టైర్స్ ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయండి. ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారుకి చేపించేది ఏం లేదు. అలాగే కీలు కూడా 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ అన్యూజ్ అండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ అండి. మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా వర్కింగ్లో అయితే ఉంది. డాష్బోర్డ్ లుక్ చూడొచ్చు, రూఫ్ కూడా చూడొచ్చు. టైర్ సీట్ కవర్ వచ్చేసి 100కి దాదాపుగా 80% సీట్ కవర్ అయితే ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే 100కు 100% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి 2 యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవు. మొత్తం కూడా బార్కోడింగ్తో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. కంపెనీ బానెట్ అయితే ఉందండి. మొత్తం కూడా చూడొచ్చు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. డీజిల్ కార్ అండి. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, 96,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర 6,20,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.